పుట్టపర్తిలో సత్యసాయి శత జయంతి వేడుకలు జరుగుతున్నాయి. వేడుకలను చూసేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. విదేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. పుట్టపర్తిలో రథోత్సవం ఘనంగా జరిగింది. భక్తులకు ఇబ్బందులు కలగకుండా సిబ్బంది ఏర్పాట్లు అన్ని చేశారు.
సత్యసాయి జిల్లాలో ఈరోజు నిజంగా మరి శ్రీ సత్యసాయి బాబా గారు 100వ జయంతి సందర్భంగా ఈరోజు అందరూ కూడా విజయవంతం చేయడానికి ఈరోజు నిజంగా మేము ఈరోజు వారం పాటు మేము ఇక్కడే సేవా కార్యక్రమం మనకి వచ్చాము. నిజంగా ఇలాంటి సేవని మేము ఎప్పుడూ కనీ విని ఎరగని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఈరోజు మాకు ఆ సేవ అనేది ఈరోజు మాకు దక్కింది. కాబట్టి నిజంగా ఈరోజు ఇక్కడ రావడం అనేది మాకు అదృష్టం అనుకొని మేము భావిస్తున్నాము. అటువంటి తరుణంలో ఈరోజు మాకు నిజంగా సేవ సత్యసాయిబాబా సేవ మాకు మా ప్రాంతంలో నిజంగా నీరు.
మోడీ గారు వచ్చే అదృష్టం అంటే స్వామి దయ వల్లే అతను సీఎం నుంచి పీఎం అయినాడు. ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పుడు సాయి డివోటీ అతను కూడా ఎవరు గుజరాత్ ప్రైమ్ మినిస్టర్గా సీఎంగా ఉన్నప్పుడు స్వామి బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఇండియా వెళ్ళాలన్నమాట. కాబట్టి మన దేశానికి మోడీ చాలా అవసరము. ఈ యొక్క గొప్ప అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా thanks. బాబా పుట్టినరోజు చాలా మెయిన్ రోజు. ఆ రోజు రష్ ఎక్కువ వస్తారు. సాధ్యమైనంత వరకు భక్తులు వాళ్ళ సొంత ఊర్లో చేసుకుంటే మంచిది. Puttaparthi రాని వాళ్ళు కొత్త చూస్తే మంచిది. పాత వాళ్ళు వాళ్ళ ఉత్సవాలు వాళ్ళ ప్రదేశాలు చేసుకుంటే చాలా బాగుంటుంది నా ఉద్దేశం. ఎలా అంటే రాని పక్షం అదృష్టం చేసుకోలేదు వాళ్ళంతే. ఫర్ ఎగ్జాంపుల్ సుకృతం లేదు, బాబా అనుగ్రహం ఉంటే కానీ Puttaparthi అడుగు పెట్టలేరు. ఎన్నో జనం పుణ్యం ఉంటే కానీ ఇక్కడ అడుగు పెట్టలేరు. స్వామి అనుగ్రహం కావాలి. వాళ్ళు ఎంత డబ్బున్నా కానీ పదవి ఉన్నా కానీ అది కాదు ముఖ్యం, బాబా అనుగ్రహం ఉంటే.
100 ವರ್ಷದ ಒಂದು ಶತಮಾನೋತ್ಸವ ಆಚರಣೆಯನ್ನಂತ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದ್ದಾರೆ. ಇನ್ನೂ ಒಂದು ಶತಮಾನ ಕಳೆದ್ರೂ ಕೂಡ ಮರಿಲಾರ್ದಂಥ ಒಂದು ಅನುಭವ ಕೂಡ ನನಗಿಲ್ಲಾಯಿತು. ಅಷ್ಟು ಸುಂದರವಾಗಿ ಒಂದು ಅಲಂಕಾರಗಳನ್ನು ಮಾಡಿದ್ದಾರೆ. ನಮಗೆ ಬಂದವರಿಗೆ ಒಂದು ತೊಂದರೆ ಕೂಡ ಆಗ್ದಂಗೆ ಎಷ್ಟೊಂದು ಅನುಕೂಲಗಳನ್ನು ಮಾಡಿಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಇರೋಕೆ ವಸತಿಯನ್ನು ಕೊಟ್ಟಾರೆ, ಸ್ನಾನ ಮಾಡೋಕೆ ಬಿಸಿನೀರು ಕೂಡ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಯಾವುದೋ ಒಂದು ಕೊರತೆ ಇಲ್ಲ. ಕರ್ನಾಟಕ ಅಂತ ಅಲ್ಲ, ಆಂಧ್ರ ಅಂತ ಅಲ್ಲ, ಯಾವ ಒಂದು ಭೇದ ಭಾವ ಇಲ್ಲದೆ ಎಲ್ಲರೂ ನಮ್ಮೋರು ಅಂತ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಖುಷಿ ಆಯಿತು. ಸಾಯಂಕಾಲ ಮತ್ತು ಬೆಳಿಗ್ಗೆ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆಯೊಳಗೆ ಭಾಗವಹಿಸ್ತಾ ಇದ್ವಿ. ಅಲ್ಲಿ ಶಾಂತವಾಗಿ ಕುತ್ಕೊಂಡು ಒಂದು ಬಾಬಾರ ಧ್ಯಾನವನ್ನ ಮಾಡಿದ್ವಿ, ಹಾಡುಗಳನ್ನ ಹೇಳಿದ್ವಿ. ನನಗೆ ಹಾಡು ಬರ್ತಾ ಇರಲಿಲ್ಲ, ಅವ್ರ ಜೊತೆಗೆ ಹೇಳಿ ಹೇಳಿ ನನಗೂ ಇವಾಗ ಹಾಡುಗಳು ಕೂಡ ಬರ್ತಾ ಇದಾವೆ. ಅಷ್ಟೊಂದು.
ఇక్కడ బాబా శతజయంతి మహోత్సవాలకు ఏర్పాట్లు ఊహాతీతంగా ఉన్నాయి. అసలు ఊహించిందే లేదు ఈ టైపులో ఉంటుందని చెప్పేసి. ఈరోజు రథోత్సవం కూడా కన్నుల పండుగగా ఉంది. రెండు కన్నులు చాలడం లేదు మాకు. ఇంక ఈ జీవితం ఇది చూసిన దానికి ఈ జీవితం ఇంకా ధన్యమైపోయింది అనుకున్నాము. ఇంకా మేము రేపు చనిపోయినా కూడా మాకు బాధ లేదు. అంత సంతోషంగా అంత వైభవంగా జరిగినది. ఇంతకంటే మాకు ఏమీ అవసరం లేదు. ప్రేమతో అందరినీ ఆదరించండి, ప్రేమ చూపండి, ఎవరికి హర్టు చేయొద్దండి, హాని చేయొద్దండి, ఒకరి మనోభావాలు దెబ్బతీయొద్దండి అనే ఉద్దేశంతో కూడా బాబా గారు ప్రతి ఒక్కరికి మంచి సందేశాలు ఇచ్చాడు. జీవితంలో ఆ సందేశాలు పాటిస్తే చాలు, మన జీవితం ధన్యమైపోతుంది.